హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. సమ్మర్ సెలవులన్నీ అయిపోయాక ఏంటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది అని అనుకోవచ్చండి. కాదండి, మా పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. పిల్లలు సమ్మర్ సెలవులకు అమ్మమ్మ గారి ఇల్లు అంటారు కదా, అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తారు కదా, కాబట్టి మా పిల్లలు అమ్మమ్మ గారి ఇంట్లో ఉన్నారండి. వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నామండి. నేను మా వారు పొద్దుటే స్టార్ట్ అయ్యామండి. 5:30 కల్లా స్టార్ట్ అయ్యాము. టిఫిన్ కూడా చేయలేదండి. ఎక్కడైనా బయట టిఫిన్ చేద్దామని డిసైడ్ అయ్యాము. సర్లే అలాగే చేద్దామని అనుకున్నాం. ఇద్దరం వస్తూనే ఉన్నామండి. వస్తూ ఉంటే ఇక్కడ టిఫిన్ బాగుంటుందని చెప్పేసి జనాలందరినీ చూసి మా వారు డిసైడ్ చేశారు. సరే వెళ్దామని చెప్పేసి అడిగితే ఇక్కడ పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుంది సార్ అని చెప్పారు. ఉల్లి దోశ బాగోదా అని అడిగాం. ఉల్లి దోశ బాగుంటుందని చెప్పారండి. ఉల్లి దోశ కూడా ఆర్డర్ చేసాము, పెసరట్టు ఆర్డర్ చేసాము. ఈ లోపల ఒక ఇడ్లీ సాంబార్ ఇవ్వండి అని చెప్పేసి ఇడ్లీ సాంబార్ టేస్ట్ చేసామండి. ఇడ్లీ సాంబార్ మాత్రం చాలా బాగుందండి. సాంబార్ మంచి స్పైసీగా వేడిగా చాలా బాగుందండి. పెసరట్టు వచ్చేసింది. మా వారు పెసరట్టు తినేసి చాలా బాగుంది పెసరట్టు, చక్కగా నెయ్యి వేసి మంచి దోరగా కాల్చాడు, పెసరట్టు చాలా బాగుందని చెప్పారండి. అలాగే నా ఉల్లి దోశ వచ్చేసిందండి. ఈ లోపల ఉల్లి దోశ తీసుకొస్తే ఉల్లి దోశ టమాటా చట్నీతో చాలా టేస్టీగా ఉందండి. నాకు పల్లీ చట్నీ ఇష్టం, కాకపోతే ఇక్కడ టమాటా చట్నీ టేస్ట్ చేశాను. ఇక్కడ స్పెషల్ టమాటా చట్నీ అంటే చాలా బాగుందండి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్టీగా ఉందండి. ఇదంతా అయిపోయాక ఒక కప్పు కాఫీ తాగి స్టార్ట్ అయ్యామండి అమ్మ వాళ్ళ ఇంటికి.